ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా పోలీస్ బలగాల కూంబింగ్ కొనసాగుతున్న సమయంలో పోలీస్ బలగాలపై మావోయిస్టులు ఒక్కసారిగా విరుచుకుపడడంతో 9 మంది డిఆర్జీ జవాన్లు మృతి చెందడం జరిగింది. ఈరోజు నారాయణపూర్, బీజాపూర్, దంతెవాడ జిల్లాలకు సంబంధించిన సరిహద్దు ప్రాంతాల్లో 3 జిల్లాలకు సంబంధించిన డిఆర్జీ పోలీసులు ఈరోజు కూంబింగ్కి వెళ్ళడం జరిగింది. మావోయిస్టుల ఏరివేతలో భాగంగా కూంబింగ్ వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో పోలీస్ వాహనంపై ఐఈడి బాంబులతో మావోయిస్టులు అయితే దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో 9 మంది మృతి చెందగా 8 మంది డిఆర్జీ జవాన్లు కాగా ఒక డ్రైవర్ మృతి చెందడం జరిగింది. బీజాపూర్ జిల్లా కుట్రు బేంద్రి రహదారిపై ఈ ఘటన జరిగింది. మావోయిస్టులు పేల్చిన ఐఈడి బాంబు పేలుడుకు సుమారు 10 అడుగుల లోతులో ధ్వంసం కావడం జరిగింది. అంతేకాకుండా మా డిఆర్జీ బలగాల శరీరాల్లో మొత్తం చెల్లాచెదురు కావడంతో పాటు వాహనం తునాతునకలు అయిపోయింది. సంవత్సర కాలంగా దెబ్బ మీద దెబ్బ తగులుటంతో రగిలిపోతున్న మావోయిస్టులు అవకాశం కోసం వేచి చూస్తూ ఈరోజు ఆ మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఆ కూంబింగ్కి వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో పోలీస్ వాహనంపై ఒక్కసారిగా ఐఈడి పేలుడు పదార్థాలతో దాడికి పాల్పడడం జరిగింది. ఈ దాడిని ఆ బస్తర్ రేంజ్ ఐజీపీ సైతం ధృవీకరించడం జరిగింది. ఇప్పటి వరకు 8 మంది జవాన్లు, ఒక డ్రైవర్, వాహన డ్రైవర్తో మృతి చెందినట్టయితే ఐజీపీ బస్తర్ రేంజ్ ఐజీపీ అయితే వెల్లడించడం జరిగింది. ఇంకా పూర్తి వివరాలు తదుపరి విచారణ తర్వాత వెల్లడిస్తామని ఐజీపీ తెలపడం జరిగింది. అయితే మావోయిస్టుల ఏరివేత అంటే ఆపరేషన్ కగార్ పేరుతో సంవత్సర కాలంగా మావోయిస్టులపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉక్కుపాదం మోపుతున్న సమయంలో ఆ మావోయిస్టులు అంటే పోలీస్ బలగాలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై రగిలిపోతూ అవకాశం కోసం వేచి చూస్తున్న సమయం. అదే సమయంలో అంటే ఇంటెలిజెన్సీ వర్గాలు మావోయిస్టులు ఎప్పుడైనా దాడులు చేయవచ్చనే ఇంటెలిజెన్సీ వర్గాల హెచ్చరికల నేపథ్యంలో పోలీసు బలగాలు ఎప్పటికప్పుడు అలర్ట్ అవుతున్న సందర్భంలో కూడా మావోయిస్టులు అదును చూసి దెబ్బకొట్టడంతో పోలీసు బలగాలకు ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తీవ్రమైన దెబ్బ తగిలిందని చెప్పవచ్చు. అడవుల్లో ఎక్కడికక్కడ సిఆర్పి క్యాంపులను ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్తున్న సమయంలో పోలీసు బలగాలపై మావోయిస్టులు దాడి చేయడంతో కోలుకోలేని దెబ్బ తగిలిందని చెప్పవచ్చు. ఏదేమైనా కొద్ది రోజులుగా అంటే నారాయణపూర్, దంతెవాడ ఈ సరిహద్దు జిల్లాల్లో పోలీసు బలగాలు గత వారం రోజులుగా మావోయిస్టులు అమర్చిన మందుపాత్రలను నిర్వీర్యం చేస్తూ వస్తున్న క్రమంలో ఒక్కసారిగా ఈరోజు మధ్యాహ్నం జరిగిన ఐఈడి బాంబు పేలుడుకైతే 8 మంది జవాన్లు, ఒక వాహన డ్రైవర్ మాత్రమైతే మృతి చెందడం జరిగింది. ఏదేమైనా పోలీసు బలగాలు సంవత్సర కాలంగా మావోయిస్టులపై ఉక్కుపాదం మోపుతున్న సమయంలో అదును చూసి మావోయిస్టులు దెబ్బకొట్టడంతో పోలీస్ వర్గాల్లో తీవ్ర చర్చకైతే దారితీసింది. రాజ్ కుమార్, ABP Desam, Warangal.